హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా అక్కోళ్ళ ఇంటికి వచ్చాను. మా అక్కకు ఒక సర్ప్రైజ్ అనమాట. అక్క కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నేను చెప్పే వరకు తీబాకు, సరేనా? చూడండి నేనేం తెచ్చాను. సైలెన్స్. అరే నువ్వు కూడా చెప్పాకు.
స్వీటా హాటా?
ఇట్రారా, దగ్గరికి రారా. చూడండి, స్వీటా హాటా అని అడుగుతుంది మా అక్క.
స్వీటు హాట్ రెండు అరము.
అంటే మా అక్కకి తిండి మీద ఎంత ఇదో చూడండి. అంతే, కళ్ళు మూసుకో అక్క. మా అక్కకి ఆల్రెడీ షుగర్ ఉంది ఫ్రెండ్, అయినా కూడా స్వీటా హాటా అని అంటుంది. అంటే ఆమెకి చూడండి తిండి మీద ఎంత ఇదో. అక్క అంతే, కళ్ళు మూసుకో. ఏం లేదు, చేతులు జాబా, చేతుల కింద పెట్టు.
ఆ, ఓ ఆ, <laughs> ఇప్పుడు తెరవచ్చు.
ఇప్పుడు తెరవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, 24 క్యారెట్స్ గోల్డ్. ఇప్పుడు గోల్డ్ ఇప్పుడు అసలే రేట్ ఎక్కువ పెరిగిపోయినా మా అక్క మీద నాకు ప్రేమతో నేను కొనిపించాను అనమాట.
ఇద్దరికి సేమ్ పించ్ అనమాట.
చూడండి, చూసారా?
ఇద్దరు సేమ్ చీర ఒకేలాగా.
మీకు ఒక విషయం చెబుతున్నాను ఫ్రెండ్స్, అది గోల్డ్ కదా, మేము చాలా పేదవాళ్ళం. ఇది 1 గ్రామ్ గోల్డ్ ఫ్రెండ్. నేను ఒకటి కొనుక్కున్నాను బజార్లో, ఒకటి దొరికితే అది మా అక్కకు కూడా తీసుకొచ్చాను అనమాట. అందుకని ఇదిగో చూడండి, మేమిద్దరం ఒకే దండ. సరేనా ఫ్రెండ్స్? పేదవాళ్ళకి ఇప్పుడు ఏడకొంటామండి అంత రేట్లు పెట్టి. ఇంతే.